Hi guys, okay, మీకోసం ఒక మంచి jobs తీసుకొచ్చాను. చాలా jobs ఉన్నాయి ఇందులో. ఇప్పుడు అంటే నాకు తెలిసిన హెచ్ఆర్స్ కానీ లేదా బయట ఉన్న హెచ్ఆర్స్ కూడా నాకు గ్రూప్ ఉందన్నమాట. ఆ గ్రూప్లో చాలామంది హెచ్ఆర్స్ మనకు ఆ గ్రూప్లో యాడ్ అయి ఉన్నారు. వాళ్ళ కంపెనీస్ ఏమేమి వేకెన్సీ ఉన్నాయి ఏంటి అనేది జెన్యున్గా నాకు పోస్ట్ చేశారు. సో నేను వాళ్ళ jobs నేను మీకు ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాను. సో HR నెంబర్స్ ఉంటాయి. సో ఏదైనా ఒక జాబ్ నచ్చినప్పుడు ఆ జాబ్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఫోన్ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత ఒకవేళ ఆ జాబ్ నచ్చకపోతే ఇంకేమైనా jobs ఉన్నాయా సార్ అని చెప్పి కూడా అడగండి. ఎందుకంటే ఒక కంపెనీలోనే ఒకటే జాబ్ ఉండదు, ఒకటే క్లయింట్ ఉండదు. వాళ్ళకి మినిమం ఒక 10 క్లయింట్స్ అన్న యాడ్ అయి ఉంటాయి. సో అందుకే చెప్తున్నాను. సో HR నెంబర్కి కాల్ చేసినప్పుడు మిగతా jobs కూడా అడిగి తెలుసుకోండి, లేదా అడ్రస్ కనుక్కోండి. సో అడ్రస్ వాళ్ళు లొకేషన్ షేర్ చేస్తే డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళి కలిస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ఓకే, సో స్టార్ట్ చేద్దాం. So okay, so wanted retail sales executives, salary వచ్చేసి 25,000 CTC plus incentives provide చేస్తున్నారు. అలాగే male and female can apply అంటున్నారు. క్వాలిఫికేషన్ డిగ్రీ అంట. లొకేషన్ వచ్చేసి ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ వైజాగ్లో కూడా వేకెన్సీ ఉన్నాయి. లాంగ్వేజెస్ వచ్చేసి English, Hindi and Telugu must. Telugu అంటే మదర్ టంగ్ వచ్చి ఉండాలి. So English and Hindi additional వచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ కానీ అప్లై అని కాల్ మీ అని పెట్టారు, డైరెక్ట్ కాల్ మీ అని చెప్పారు. సో ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంది, 9966408040. సో మీకు ఒకవేళ ఈ సేల్స్లో కానీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే 100% కాల్ చేయండి. సో ఇది రిటైల్ ఫీల్డ్, రిటైల్ అనమాట. Wanted retail sales executive, sales executive కాబట్టి సేల్స్ అంటే ఏంటంటే వీళ్ళు డిఫరెంట్ ఆఫ్ సేల్స్ ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో తిరగడం, సేల్ చేయడం ఉంటుంది, లేదా స్టోర్లో నిలబడి మనకు వచ్చిన కస్టమర్కి ఇట్లా డిఫరెంట్ ఆఫ్ సేల్స్ ఉంటాయి. అది డిఫరెంట్ ఆఫ్ సేల్స్లో ఏ సేల్స్ అనేది మీరు ఒకసారి పర్టికులర్గా HR కాల్ చేసి తెలుసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి immediately requirement, wanted computer operator cum admin. So computer operator cum admin కావాలంట. ఫీమేల్స్ కావాలి వీళ్ళకు, బాయ్స్ కాదు, ఓన్లీ మేల్ కావాలి. ఒకవేళ మేల్ అని మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ వాళ్ళకి ఈ జాబ్ పోస్ట్ షేర్ చేయండి. ఓకే, వర్క్ లొకేషన్ వచ్చి దిల్సుఖ్ నగర్ అండ్ వనస్థలిపురంలో ఉన్నాయి. టూ లొకేషన్స్లో ఉన్నాయన్నమాట. శాలరీ వచ్చేసి 10 to 15 take home ఉంది. 10,000 to 15,000 వరకు టేక్ హోమ్ శాలరీ ఉంది. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ని బట్టి. సో మీరు అనుకోవచ్చు ఏంటబ్బా ఎంత తక్కువ శాలరీ 10,000 15,000కి ఫేవర్ చేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. బట్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సో కంప్యూటర్ ఆపరేటర్ ఇప్పుడు ఫ్రెషర్ కానీ కొద్దిగా అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ అందులో ఒక 1 year అట్లా చేస్తే సో ఈజీగా తన నెక్స్ట్ వేరే కంపెనీలకు ఆఫర్ లెటర్ కానీ ఆ పే స్లిప్స్ కానీ తీసుకొని వెళ్తే ఈజీగా తనకి ఇంకెక్కువ 25,000 వరకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. బట్ చిన్న జాబు అని కాదు, చిన్న తక్కువ శాలరీ అని కాదు, మనకు మెయిన్ ఇంపార్టెంట్ మనం ఆలోచించేది ఏంటంటే మనకు ఎక్స్పీరియన్స్ కావాలి అనేది ఆలోచించాలి. ఓకే, ఆ ఎక్స్పీరియన్స్ తీసుకోవడానికే మనం జాయిన్ అవుతున్నాం. ఈ 10,000 15,000లో మనకు అంటే పెద్దగా ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి. 10-15,000 వల్ల ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ కావు. బట్ కొద్దిగంత ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అవుతాయి కదా, దాన్ని కొంచెం పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలి. సో మొత్తమే ప్రాబ్లం ఉండే బదులు కొన్ని ప్రాబ్లమ్స్ తీసుకుంటే తప్పు కాదు కదా, అందుకే చెప్తున్నాను. సో ఒక 1 year అట్లా ప్రాబ్లమ్స్ ఉన్నా పర్లేదు, 1 year అట్లా మీరు కంటిన్యూ అయిపోయారు, అదే ఆఫర్ లెటర్ పే స్లిప్ తీసుకొని మీరు వేరే కంపెనీకి వెళ్తే మంచి ఛాన్స్ వస్తుంది. ఏ కంపెనీ అయినా సరే, ఏ జాబ్ అయినా సరే ఇదే. ఓకే, సో శాలరీ వచ్చేసి 10 to take home. Required వచ్చేసి skill should be good in Excel and relevant knowledge about position. So Excel వచ్చి ఉండాలి. వాళ్ళు అడిగేది ఏంటంటే ఎక్సెల్ వచ్చి ఉండాలి. జస్ట్ నార్మల్ ఏదైనా లాంగ్వేజ్ మాట్లాడినా పర్లేదు, సో అలాంటివి ఉన్నా పర్లేదు అనమాట. సో ఎడ్యుకేషన్ వచ్చేసి intermediate and above. Intermediate main important, SSC కాదు, ఇంటర్మీడియట్ అయి ఉండాలి. లేదా డిగ్రీ, పీజీ, MBA అవన్నీ నెక్స్ట్ లెవెల్ అంటే అబోవ్ అని ఇచ్చారు కాబట్టి ఒకవేళ వాళ్ళు కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారు ఈ శాలరీకి ఓకే అనుకుంటే కంటిన్యూ కావచ్చు. Okay, so interested can be drop the CV. So CV drop చేయమన్నారు. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. ఓకే, అంటే మనం ఫోన్ చేసి సతాయించే బదులు ఫస్ట్ ఒక రెజ్యూమ్ డ్రాప్ చేస్తే సో నువ్వు సూటేబుల్లా లేదా అనేది తెలుస్తుంది. సో ఇంతకుముందు ఎక్కడైనా వర్క్ చేసి ఉంటే 1-2 months అడ్మిన్గా వర్క్ చేసి ఉంటే ఒకవేళ ఆ ఎక్స్పీరియన్స్ నీకు బాగుంది, లేదా నువ్వు పనిచేసే దగ్గర ఒక అడ్మిన్ చేస్తుంటే నువ్వు బాగా గమనించావు, ఒక ఇంకోటి కంప్యూటర్ ఆపరేటర్ చేస్తుంటే బాగా గమనించావు, అది నీకు ఐడియా ఉంది అంటే వాడు పెట్టు రెజ్యూమ్లో, ఏం కాదు, అడ్మిన్ ఎక్స్పీరియన్స్ 9 months అని పెట్టేసి. సో వాళ్ళు కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఆ క్వశ్చన్స్ మీద మీరు ఆన్సర్ ఇచ్చేస్తే ఈజీగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎప్పుడే కానీ బాగా గుర్తుపెట్టుకోండి, ఏ జాబ్ అప్లై చేస్తున్నావో ఆ జాబ్కు సంబంధించిన రెజ్యూమ్లో మాత్రమే మెన్షన్ చేయాలి. అర్థమైందా? ఇక్కడ నువ్వు సేల్స్ ఎగ్జిక్యూటివ్ అడిగినప్పుడు నువ్వు అడ్మిన్ రెజ్యూమ్ పంపిస్తే వాళ్ళు తీసుకోరు, అదే అడ్మిన్కి సేల్స్ ఎగ్జిక్యూటివ్ పంపిస్తే తీసుకోరు. సో ఏ జాబ్కు కావాలంటే ఆ జాబ్కు మీ రెజ్యూమ్ మాడిఫికేషన్ చేయాలి. అలాగా మాడిఫికేషన్ ఒకటే కాదు, దానికి తగ్గట్టు మీ టాలెంట్ కూడా ఉండాలి, దానికి తగ్గట్టు మీరు ఏమంటారు దాని గురించి తెలుసుకొని ఉండాలి. సో ఇది ఓకే. ఓకే, నెక్స్ట్ జాబ్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి urgently required. So male and female sales promoter, sales promoters కావాలంటే వీళ్ళకు. సేల్స్ ప్రమోటర్ అన్న ఇక్కడ మీరు మెన్షన్ చేసేటువంటి ఫీమేల్ సేల్స్ ప్రమోటర్ అంటేనే ఇన్సైడ్ జాబ్. ఒక స్టోర్ ఉంటుంది, ఆ స్టోర్లో ఏదైనా సరే ఐటమ్స్, ఎనీ ఐటమ్స్ ఉండొచ్చు. సో వాటిని సేల్ చేయడం, ఆ బ్రాండ్ని సేల్ చేయడం. సపోజ్ టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఇంకా ఏదైనా సరే ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ, లేదా రీటైల్ ఐటమ్స్ కానీ, ఏదైనా సరే ఒక బ్రాండ్కి సంబంధించిందని ప్రమోటర్ అంటారు. సేల్స్ ప్రమోటర్ అంటారు, బ్రాండ్ ప్రమోటర్ అంటారు. సో ఇది కంపెనీ వచ్చేసి యూనివర్సల్ కార్పొరేషన్ లిమిటెడ్. బ్రాండ్ వచ్చేసి డెసానో ఎంచ్ ప్రొడక్ట్ అంట. సో ఒక్కసారి ఈ ప్రొడక్ట్ ఏందనేది మీరు కొంచెం ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. అంటే ఇది చేయగలమా లేదా అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఓకే, సో శాలరీ వచ్చేసి 13,000 plus mobile bill plus incentive, బాగానే ఉంది. సో 13,000 ఇస్తున్నారు. మొబైల్ బిల్ అంటే ఒక 300 వేసుకో, 300 ఇన్సెంటివ్, నువ్వు ఎన్ని సేల్ చేస్తే అంత ఇన్సెంటివ్. శాలరీ అయితే ఇది ఫిక్స్ ఉంటుంది 13,000. సో వీళ్ళకు మీకు నాకు తెలిసి ఈఎస్ఐ పిఎఫ్ లేనట్టు ఉంది. సో HR నెంబర్ ఉంది కాబట్టి ఈజీగా మనం కనెక్ట్ అయ్యి మాట్లాడవచ్చు. ఓకే, లొకేషన్ వచ్చేసి Lalu hyper market, sorry Lulu hyper market అంటే మన ఏడా కూకట్పల్లి బి అంటే కేబిహెచ్పి నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఉంది, నాకు తెలిసే ఉంటుంది ఇది. లులు హైపర్ మార్కెట్ అని చెప్తే ఎవరైనా చెప్తారు. Experience minimum 1 year in FMCG సేల్స్లో ఉండాలి. ఎఫ్ఎంసీజీ సేల్స్లో 1 ఇయర్ ఉండాలి, అది ఎఫ్ఎంసీజీ. సో ఒకసారి అదొక్కటి చూసుకోండి. ఒకవేళ నేను ఇంతకుముందు కూడా మళ్ళీ చెప్తాను, రెజ్యూమ్లో ఏ జాబ్కి అప్లై చేస్తున్నా ఆ జాబ్కి సంబంధించినట్టు కొద్ది అంతనైనా టచ్ చేసి పెట్టండి. లేకుంటే మీరు ఎన్ని 100 రెజ్యూమ్ పంపించినా వాళ్ళు మీకు కాల్ చేయరు. ఎందుకంటే సిమిలర్గా ఉండాలి, దానికి దానికి తగ్గట్టు ఉంటేనే వాళ్ళు కాల్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, సో శివకుమార్ అంట HR. సో హెచ్ఆర్కి కాల్ చేయండి 7396400687. సో ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడండి. ఓకే, నెక్స్ట్ జాబ్కి వెళ్ళిపోదాం. MNC FMCG company opening for sales officer. So వీళ్ళకు సేల్స్ ఆఫీసర్ కావాలన్నమాట. సేల్స్ ఆఫీసర్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి వరంగల్, వరంగల్లో వేకెన్సీ ఉంది. Experience 3+ years, candidate must be for FMCG industry. FMCG ఇండస్ట్రీలో కానీ ఏదైనా ఎక్స్పీరియన్స్ అయి ఉండేటట్టు చూసుకోండి.
MNC FMCG company, education any graduate, age below 36 వరకు ఉంది. Okay, salary 9 LPA CTC, 9 lakh CTC ఉంది. అంటే మంచి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు వాళ్ళు. ఒకసారి చూడండి, ఎఫ్ఎంసీజీలో కానీ వేకెన్సీ ఉంటే మీకు. ఎఫ్ఎంసీజీ అంటే దేనికి సంబంధించింది? గ్రాసరీకి సంబంధించింది లేదా ఫుడ్కి సంబంధించింది. సో ఇది ఎఫ్ఎంసీజీ అంటే. ఓకే, అదొక్కసారి మీరు చూసుకోండి. అది నోట్ వచ్చి interested candidate and send resume and WhatsApp, only WhatsApp or send C. So నీకు అక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారు, ప్లస్ మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. సో ఈ రెజ్యూమ్ సెండ్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే మీకు ఎఫ్ఎంసీజీలో నిజంగానే ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. సో ఓకే, అలాంటి రెజ్యూమ్ మాత్రమే పెట్టండి. ఓకే, నెక్స్ట్ జాబ్ చూద్దాం. So urgent required one male and female sales promoter, company Universal Corporation Limited brand. So already ఇది మాట్లాడుకున్నాం కదా మనం. So salary 13,000, mobile bill. So ఇది ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఫోన్ నెంబర్ కూడా అదే ఉంది, ఒకసారి మీరు కాంటాక్ట్ కావచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి okay, so urgent wanted helpers కావాలంట. కంపెనీ వచ్చేసి one of the MNC company, aluminium company అనమాట. సో వీళ్ళకు వేకెన్సీ అడుగుతున్నారు. జాబ్ లొకేషన్ వచ్చేసి షాబాద్, హైదరాబాద్, శంషాబాద్. సో ఈ మూడు లొకేషన్స్లో వేకెన్సీ ఉంది. సో షాబాద్, హైదరాబాద్, శంషాబాద్లో వేకెన్సీ ఉంది. ఓపెన్ పొజిషన్ వచ్చేసి 150 ఉన్నాయి, 150 పొజిషన్లు ఉన్నాయి. శాలరీ వచ్చేసి 20,000 ప్లస్ ఈఎస్ఐ ప్లస్ పిఎఫ్ ఉంది. జెండర్ వచ్చేసి male candidates only, male candidates మాత్రమే వీళ్ళు అడుగుతున్నారు. Free food provided on site, ఇక్కడ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, ఫ్రీగా ఫుడ్ చేస్తున్నారు. So qualification SSC or higher. So SSC అంటే అబోవ్ ఇంకా 10th inter degree అవసరం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. షిఫ్ట్ డే షిఫ్ట్ ఉంటుంది. ఓకే, సో మీకు వచ్చేసి కాంటాక్ట్ పర్సన్ వచ్చేసి 9100096980, 9100096980. సో ఇది ఏంటంటే ఈ జాబ్ గురించి డీటెయిల్ తెలుసుకోవాలంటే ఇది అల్యూమినియం కంపెనీ. సో ఈ అల్యూమినియం కంపెనీలో షిఫ్ట్ అంటే అల్యూమినియం, నాకు తెలిసి అల్యూమినియం కంపెనీలో అల్యూమినియం గురించి ఏమేమి తయారు చేస్తారు, బ్రేక్స్ కానీ బ్రేక్ వైర్స్ కానీ ఇంకా ఏమేమో ఉంటాయి, మెటల్ ఉంటాయి అన్నమాట, మెటల్ తయారు చేస్తారు. సో ఈ కంపెనీ వచ్చేసి షాబాద్ ఉంది, హైదరాబాద్, శంషాబాద్లో ఉంది. నియరెస్ట్ భాగంలో ఎవరైనా ఉన్న వాళ్ళు అయితే చూడండి, 150 పొజిషన్లు వేకెంట్ ఉన్నాయి. సో శాలరీ వచ్చేసి హై లెవెల్ శాలరీ ఉంది, 20,000 వరకు ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ కూడా, అంటే 20,000 టేక్ హోమ్ ఇచ్చి ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు. జెండర్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్ కంటిన్యూ ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 38 years అంటే బాగానే, ఎందుకంటే మినిమం ఇప్పుడు 28, 30 వరకే తీసుకుంటున్నారు. సో బట్ 38 అంటే మాక్సిమం 40 ఇయర్స్ వరకు తీసుకుంటున్నారు. ఇక ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. నాకు తెలిసి ఫుడ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అంటే రూమ్ ఇస్తారు, కానీ ఆ రూమ్కు ఏమైనా ఛార్జెస్ కట్ చేస్తారేమో ఒకసారి అది కనుక్కోండి. అలాగే క్వాలిఫికేషన్ పెద్ద హై లెవెల్ ఏం అడగట్లేదు, ఎస్ఎస్సి కాబట్టి reason shift, day shift, night shift కూడా ఉండొచ్చు, బట్ దానికి ఎక్కువ అమౌంట్ ఉండొచ్చేమో నా ఉద్దేశం. బట్ ఒకసారి ట్రై చేయండి. సో ఇటు HR నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడి మీ డీటెయిల్స్ ఏదనేది వాళ్ళకు ప్రొవైడ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి okay, we are hiring supervisor freshers. So supervisors కావాలంట వీళ్ళకి. సో సూపర్వైజర్స్ ఫ్రెషర్స్ అంటే వీళ్ళకి సూపర్వైజర్స్ కావాలి కానీ ఫ్రెషర్స్ కావాలన్నమాట. జాబ్ రోల్ వచ్చేసి check the inward stock and outward stock. Stock ఉంటుంది కదా, ఎంత స్టాక్ వస్తుంది ఎంత స్టాక్ పోతుంది అనేది వాళ్ళు తెలుసుకోవడానికి ఒక సూపర్వైజర్ ఎత్తుకున్నారు. క్వాలిఫికేషన్ ఇంటర్ అండ్ ఇంటర్ ఉంటే సరిపోతుంది అనమాట. లొకేషన్ వచ్చి కొంపల్లి, దేవరం మంచి కొంపల్లి దగ్గర ఈ లొకేషన్. ఓకే, కొంపల్లి దగ్గర ఉంటుంది. Free transportation from Kompally to Devaram. Kompally నుంచి దేవరమంజల్ నుంచి ఒక వాళ్ళే ట్రాన్స్పోర్టేషన్ అంటే బస్సు కానీ లేదా క్యాబ్ కానీ, అంటే వాళ్ళు ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో ఆ ప్రొవైడ్ చేస్తున్నారు. జెండర్ వచ్చి మేల్ అడుగుతున్నారు. 26 బిలో ఉండాలి. ఓ 26 బిలో ఉండాలి, హై కూడా ఉండదు, అంటే 26 సంవత్సరాల లోపే ఉండాలి. శాలరీ వచ్చి ఇంటర్ చదువు ఉండాలి candidate, inter. 14K CTC, 12K take home plus 4K allowance, అంటే 12,000 టేక్ హోమ్ శాలరీ ఇస్తున్నారు, ప్లస్ 4K allowance అంటే 4,000 అలవెన్స్ ఇస్తుంటే 12, 13, 14, 15, 16,000 వరకు వీళ్ళు గెయిన్ చేయొచ్చు. గ్రాడ్యుయేట్, ఒకవేళ గ్రాడ్యుయేట్ అవుతే, ఒకవేళ ఇంటర్ కాకుండా గ్రాడ్యుయేట్ డిగ్రీ పర్సన్ అయితే 17,000 సిటీసీ అంటే 13,000 వస్తుంది. 13 + 14 13, 14, 15, 16, 17, 17,000 వరకు.
ఇది అలవెన్స్ మళ్ళీ సపరేట్ కాబట్టి అలవెన్స్ సపరేట్ తీసుకోవచ్చు. So interested person contact me HR అంట. సో ఒకసారి ఈ నెంబర్ కాల్ చేయండి, 8309307526. ఓకే, సో ఇవి జాబ్స్, ఇంకా చాలా ఉన్నాయి. సో కంటిన్యూ అవుతాను. సో మనకి టైం ఓవర్ అయిపోయింది కాబట్టి. ఓకే, సో మిగతా జాబ్స్ కూడా చూద్దాం. ఓకే, మరి మిగతా జాబ్స్ వచ్చేసి so urgent hiring spot joining. So urgent hiring spot joining అనమాట. పొజిషన్ వచ్చేసి టెలికాలింగ్. సో పే వచ్చేసి 14,000 to 16,000 వరకు శాలరీస్ ఇస్తున్నారు. లొకేషన్ వచ్చేసి మనకు మాదాపూర్ తెలిసి ఉంటుంది కదా, మాదాపూర్లో వేకెన్సీ ఉంది. ఎలిజిబిలిటీ వచ్చేసి qualification degree and BTech and MBA. So ఎవరైనా పర్లేదు. ఫ్లెక్సిబుల్ షిఫ్ట్ ఇస్తారు, ఫుల్ టైం అండ్ ఫుల్ టైం అయినా సరే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటర్వ్యూ వచ్చేసి 25th Jan 10 AM to venue Hitech City beside metro station Madhapur Hyderabad. So నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు ఈ డేట్ ఇచ్చారు, బట్ ఈ డేట్లోనే అంత వాళ్ళకి కావాల్సిన క్యాండిడేట్ దొరుకుతారని గ్యారంటీ లేదు. సో ఇక్కడ మనకు HR నెంబర్ ఉంది కాబట్టి ఈజీగా మనం కనెక్ట్ కావచ్చు. ఒకసారి కనెక్ట్ కావచ్చు, మాట్లాడండి. సో నిఖిత HR అంటే 95814350. So no kid of payment required. So ఇక్కడ ఏమని ఇచ్చారో చూద్దాం. సో ఇక్కడ ప్రసాద్ సార్ అని చెప్పండి, నిఖితకు ఫోన్ చేసి ప్రసాద్ సార్ పంపించారని చెప్పండి. రిఫరెన్స్ అంటే ప్రసాద్ సార్ అని. అది ఇక్కడ refer the opportunity friends or family. So మీరు ఎవరికన్నా సపోజ్ ఈ నిఖితకు కాల్ చేశారనుకో, ప్రసాద్ సార్ మీ నెంబర్ ఇచ్చారని చెప్పి మాట్లాడండి, అంటే ఆయన రిఫర్ చేస్తున్నాడు కాబట్టి. సో ఇది పొజిషన్ టెలికాలర్ గురించి మనకి ఇక్కడ హైటెక్ సిటీలో అడ్రస్ కూడా ఇచ్చారు కాబట్టి సో వీలుంటే ఇమీడియట్లీ జాయిన్ కండి. Okay, thank you so much.